సెట్టింగ్ చేసుకోవచ్చు.
స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, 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 స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రేమ గల తండ్రి, మీ దీనదాసుడు ప్రభా, మరి విజయ్ కుమార్ పాస్టర్ గారిని బట్టి, సుగుణ పాస్టర్ బట్టి మీకు వందనాలు.
యేసయ్య వందనాలు, స్తోత్రం. Yes,
ఈ ఉదయకాల సమయంలో ఈ విధంగా మేము చేరి నాయన తండ్రి అబ్బాని పిలిచే భాగ్యం ఇచ్చే ప్రభా. మరి నగేష్ మరి వరంగల్లో ఉంటున్నాడు, బాబుకి చక్కని మనసు దయచండి ప్రభా.
yes,
యేసు ప్రభు నిజమైన దేవుడని ఆయన ప్రతి వారికి ఒక చక్కని హెచ్చరిక చేశాడు.
yes,
తర్వాత అది నిర్ణయం వాళ్ళది, దాన్ని ఫ్రీ విల్గా చెప్పారు.
yes,
ఆదాం విషయంలో అదే జరిగింది.
yes.
సమాధానపరచండి. మేము ఇద్దరు మన ప్రభా ఇరవై కీర్తన గ్రంథం ముప్పై అధ్యాయం అయ్యా మేము పన్నెండు వచ్చిన మేము చూసినప్పుడు మేము మా గోనె పట్టను విడిపించి ఉల్లాస వస్త్రాన్ని మీరు మాకు ధరింపజేశారు, కనుక నేను నిన్ను స్తుతిస్తున్నా, నేను కీర్తిస్తున్నానని దావీదు మరి కీర్తనకారులు తెలియచేశాడు.
పన్నెండు పన్నెండు వచ్చి. Yes, yes, yes,
నిజమే, మా జీవితంలో నువ్వు మాకున్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని ఏదైతే ప్రభా మరి గోనె పట్టుని విడిపించావు, నీకు కొందరు తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యంగా కుమారుడు వెంకటేష్ గారు ప్రార్థిస్తున్నాం.
yes,
హాస్పిటల్లో మరి పెరాలసిస్తో బాగా బాధపడుతున్నాడు. మరి ఏదైతే బెల్ట్ విషయం సహాయం కావాలని అడిగి ఉన్నారో ఆ విషయం కూడా మేము ప్రార్థిస్తున్నాం.
yes, Lord.
అయ్యా మరి మరి ఎస్ రత్నమయ్య గారి విషయం అయితేనేం, అయ్యా రాజశేఖర్ విషయం అయితేనేం ప్రార్థిస్తున్నాం ప్రభా.
Yes, నాన్న.
ఈ ప్రాంతంలో ఎవరైతే ఇంకెలాంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రతి వారిని మీరు దర్శించి దీవించడం, సకల ఘనత మహిమ ప్రభు అర్పిస్తున్నాం.
Yes,
కృపాస సంపూర్ణ కొందనాలు. ప్రాముఖ్యంగా మీ దాసులు ఇక్కడ ఆర్థిక విషయాలు నెమ్మది దాచండి, కృప చూపించమని అయ్యా నెమ్మది సమాధానం శాంతి తెచ్చమడుచున్నాం. ఆరోగ్య విషయంలో నెమ్మది సమాధానం శాంతి తెచ్చమడుచున్నాం. పాప ఈ చదువుతుండగా మీరు కృప చూపించండి. ఈ హైదరాబాద్ బ్యాప్టిస్ట్ సంఘాన్ని అనేక ఆత్మరక్షణ కొరకు ఇక్కడ పాత్రగా మీ దాసుని మీరు ఏర్పాటు చేసుకున్నారు.
yes,
అయ్యా ప్రజాదకుడు శంకర్ జరుగుతున్నటువంటి ప్రార్థన కూడా మరి తోడుని సహాయం చేయండి. ఆ రీతిలుగా సేవకులు వారి కుటుంబాలకు రాష్ట్ర దేశ ప్రపంచ పరిస్థితులు మీ చేతికి అప్పగించుకుంటున్నాం.
yes,
మనం మేము తగ్గించుకొని మీ నామం చేస్తున్నాం ప్రభా. మరొకసారి నన్ను పాస్టర్ పిల్లల కొరకు వారి భవిష్యత్తు కొరకు మేము ప్రార్థిస్తున్న కృప చూపించమని. ఎదురుగా మేము ఏదో ఒక పారి జరిగించాలని ఆశ కలిగి వచ్చాం. అది కృప ఒకరికొకరు మేము తోడుగా మాట్లాడుకుని కూడా వచ్చాం. అందరిని బట్టి కూడా నా తెలియజేస్తూ నిశ్చితమైతే మరొకసారి ఇలాంటి చక్కని సహాసం కలిగిన సహాయం చేయమని. అయ్యా లోకంలో భయంకర మరి క్రియలు జరుగుతున్నాయి ప్రభా. వాటిని చేయవారు, వాటిని విశ్వాసం ఉంచేవారు అయ్యా మరి అలాంటి వారే అని చెప్పాం. కనుక వారు చేస్తున్న పని వారు తప్పని తెలుసుకొని నిజమైనటువంటి సత్యమైనటువంటి ఆరాధనలో స్తుత కృతజ్ఞతస్తులు దేవుని ఆరాధించడానికి సహాయం చేయబడుతున్నాం. మరొకసారి లోక పాప శాపం చేయడానికి సహాయం చేయమని మనం తగ్గించుకుని మీ నామం చేస్తున్నాం. అయ్యా ఇరవై ముప్పై మూడు జిల్లాల కొరకు, మరి ఇరవై ఎనిమిది రాష్ట్రాల కొరకు, ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాల కొరకు, నూట తొంభై ఐదు దేశాల కొరకు, ప్రపంచ పరిస్థితి మీ రాకడి కొరకు మమ్మల్ని అందరూ సిద్ధపరి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుకుంటున్నాం తండ్రి.
yes. Amen, amen,
ఇప్పుడు మన పరమ తండ్రి యొక్క ప్రేమై తన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప పరిశుద్ధాత్మ సహస్రపడుచున్నందుకుని సకల పరిశుద్ధ సర్వ సదాకాలం తోడు దీవించి ఆశ్రయించును గాక.
amen.
ప్రతి చోట నీ సాక్షిగా ప్రభు ఉండు నా నాట్లో ప్రతి చోటని సాక్షిగా ప్రభువా నేనుండు నాట్లో ఆత్మాభిషేకము నిమ్మో, ఆత్మీయ తుండ ఆత్మాభిషేకము మో, ఆత్మీయ రూపుండ ప్రియ యేసు నిర్మించితివి, ప్రియ ధన హృదయ ముదమారవసించు నా హృదయ రంగమున.
ఓటని సాక్షిగా ప్రభువా నేనుండునా, నిమ్ము ప్రియమాతన హృదయాంతర
బోలో శ్రీ మసీకి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది గుంజి అట్లా చేస్తే చూడు దాన్ని.